నెల్లూరు జిల్లా మండల కేంద్రమైన సైదాపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు సొసైటీ అధ్యక్షులు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మరియు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల కన్వీనర్ సుబ్రహ్మణ్యరాజు మాట్లాడుతూ రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను నెల్లూరు జిల్లాలో చేర్చినందుకు గాను కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం సొసైటీ అధ్యక్షులు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ వల్లనే నేటి సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో కలపడం సాధ్యమైందన్నారు.
మా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యరాజు గారి అధ్యక్షతన మండలంలోని అందరూ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కలిసి ఈరోజు సంతోషదాయక వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈరోజు మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా సైదాపురం మండలంలోని నెల్లూరు జిల్లాలోని కొనసాగించేందుకు మా కురుగొండ్ల శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజల ఆ మనోభావాల్ని గుర్తించి ప్రజల అభిప్రాయాల్ని అన్ని గమనించి మాకు నెల్లూరు జిల్లాలో కొనసాగించినందుకు మరొకసారి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడికి, అదే శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి పాలాభిషేకం చేసి ఈ పండుగ అందరం సంబరాలు చేసుకోవడం జరిగింది. దీన్ని మేము ఈ విధంగా సంబరాలు చేసుకునేదానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి, మన శాసనసభ్యుల గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
పార్టీ నాయకులు అందరం కలిసి ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి పాలాభిషేకం చేయబడింది. ఎందుకంటే మన రాపూరు, కలవాయి, సైదాపురం మండలాలు ఎటుపోతాయనే ఆందోళనలో మన మండల ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనకి ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఆదేశాల మేరకు మన మూడు మండలాలను కూడా నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తుందంటే అది మనందరికి కూడా చాలా సంతోషదాయకం. కాబట్టి ఇది చాలా ఆలోచన చేసి ముఖ్యమంత్రి వర్యులు ఈ ఈ విధంగా మనల్ని మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో కలిపారంటే మనం ఎంతైనా అభినందన తెలపాలని నేను ఈ సభంగా కోరుచు అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.